Welcome to Omega India T V news. Komaram Bheem Asifabad జిల్లా కాగజ్నగర్ పట్టణ మున్సిపల్ కార్యాలయం ఎదుట మున్సిపల్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపై సిఐటియు ఆధ్వర్యంలో సమ్మె నాలుగో రోజు చేరుకున్న సందర్భంగా భూపాల్ సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు మాట్లాడుతూ కాగజ్నగర్ మున్సిపల్లో పనిచేస్తున్న కార్మికులు గత నాలుగు నెలల నుండి పెండింగ్ లో ఉన్న వేతనాలు చెల్లించాలని, బకాయిలో ఉన్న పిఎఫ్ ఈఎస్ఐ కోటి యాభై లక్షలు చెల్లించాలని జిల్లా కలెక్టర్, మున్సిపల్ కమిషనర్ కి పలుసార్లు వినతి పత్రాలు ఇచ్చినా పట్టించుకోని పరిస్థితి ఉంది.
కాబట్టి కార్మికులకు గత నాలుగు నెలల నుండి వేతనాలు లేక ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారని, కాగజ్ నగర్ మున్సిపల్లో పనిచేసే కార్మికులు పనిచేసిన కాలానికి వేతనాలు చెల్లించాలని ఆందోళనలు చేస్తే తప్ప గాని వేతనాలు ఇవ్వలేని పరిస్థితి ఉన్నది. ఇప్పటికే మున్సిపల్ కార్మికులకు ప్రతి నెల క్రమం తప్పకుండా వేతనాలు చెల్లించాలని అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా అధికారుల తీరు మారే పరిస్థితి లేదు. కావున ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ మరియు కాగజ్ నగర్ మున్సిపల్ కమిషనర్ జోక్యం చేసుకుని కార్మికుల పెండింగ్లో ఉన్న వేతనాలు తక్షణమే చెల్లించేలా కృషి చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో సమ్మెను ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ పోరాటానికి మున్సిపల్ కమిషనర్ బాధ్యత వహించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కార్యదర్శి జె రాజేందర్, సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి వెలిశాల కృష్ణమాచారి, మున్సిపల్ యూనియన్ జిల్లా కార్యదర్శి Shankar, municipal union working president Sanjeev, Mallesh, Ramesh, ఈ లక్ష్మి, ఈశ్వరమ్మ, దుర్గమ్మ, శోభ, ప్రియదర్శిని, తిరుపతి, బాపు, లక్ష్మణ్, మహేందర్, రాకేష్ మరియు మున్సిపల్ కార్మికులు మరియు తదితరులు పాల్గొన్నారు.
ఆవాజ్ దో, ఆవాజ్ దో. పెండింగ్లో ఉన్న వేతనాలు ఇచ్చేంత వరకు, పెండింగ్లో ఉన్న వేతనాలు ఇచ్చేంత వరకు, పెండింగ్లో ఉన్న వేతనాలు ఇచ్చేంత వరకు, బకాయి పడ్డ పిఎఫ్పిఎస్ఐ కార్మికుల ఖాతాలో కట్టేంత వరకు, బకాయి పడ్డ పిఎఫ్పిఎస్.
అందరికీ నమస్కారం. నా పేరు భూపాల్, సిఐటి రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఈరోజు కాగజ్నగర్లో మున్సిపల్ కార్మికులు సమ్మెలో ఉన్నారని చెప్పేసి తెలి తెలిసిన సందర్భంలో వాళ్ళకు సంఘీభావం చెప్పడం కోసం, మద్దతు ఇవ్వడం కోసం హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ఈ సందర్భంగా ఈ యొక్క కాగజ్నగర్ మున్సిపాలిటీలో సుమారుగా నూట తొంభై మంది అన్ని రకాల కార్మికులు పనిచేస్తూ ఉంటే, ఇందులో శానిటేషన్ వర్కర్స్ సుమారు నూట నలభై నలభై దాకా ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నారు. ఇందులో మొత్తం నూట నలభై మంది గత ఐదు రోజులుగా సమ్మెలో ఉన్నారు. వీళ్లకు దాదాపుగా ఆగస్టు నుంచి ఇప్పటి వరకు జీతాలే చెల్లించని పరిస్థితి ఉంది. ఐదు మాసాలుగా జీతాలు లేకుండా పస్తులతోన మున్సిపల్ కార్మికులు పడుకుంటున్న పరిస్థితి ఉంది. ఈరోజు వాళ్ళంతా ఆకలితో ఉన్నారు, అనేక రకాల ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు, అప్పుల పాలవుతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మా పెండింగ్ శాలరీస్ చెల్లించాలని చెప్పేసి అనేక సార్లు విజ్ఞప్తి చేసినా ఇక్కడ పాలకవర్గం కానీ, కమిషనర్ కానీ, అధికారులు కానీ పట్టించుకోని పరిస్థితిలో అనివార్యంగా వాళ్ళు సమ్మెలోకి దిగినటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్నే కాదు, మున్సిపల్ శాఖనే కాదు, ఇక్కడ కమిషనర్కు అందరికీ మేము ఒకటే సిఐటియుగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
మీరు తక్షణమే ఏం చేస్తారో మాకు తెలియదు. ఈ మొత్తం నూట నలభై ఒక్క మంది యొక్క శానిటేషన్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు రావాల్సిన ఐదు నెలల పెండింగ్ జీతాలు ఒక్కొక్క కార్మికుడికి ఎంత రావాలనో లెక్కగట్టి సుమారు కోటిన్నర రెండు కోట్ల వరకు అంటా ఉన్నారు. అవన్నీ వెంటనే చెల్లించాలని చెప్పేసి సిఐటి రాష్ట్ర కమిటీ తరఫున నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఈ ఐదు రోజులుగా సమ్మె చేస్తున్న ఈ మున్సిపల్ కార్మికులకు సంపూర్ణమైన మద్దతును ఇస్తూ ఉన్నాం. అదే సందర్భంలో ఈరోజు మరి మున్సిపల్ అధికారుల యొక్క నిర్లక్ష్య వైఖరి వల్ల కార్మికులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. ఎందుకు ఆదాయం లేదు, ఎందుకు డబ్బులు లేవు అని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు మీ కాంట్రాక్టర్లకు చెల్లించుకోవడానికి కానీ, అధికారులకు ఖర్చులకు చెల్లించుకోవడానికి కానీ, ఇతరత్ర ఏర్పాట్లు కార్యక్రమాలు చేసుకోవడానికి మాత్రం డబ్బులు కొదవలేదు. కష్టపడి పనిచేసి నగరాన్ని పరిశుభ్రంగా ఉంచుతున్నటువంటి మున్సిపల్ కార్మికులకు, శానిటేషన్ వర్కర్లకే జీతాలకు డబ్బులు లేవని చెప్పేసడం చాలా అన్యాయం, దుర్మార్గం. ఖచ్చితంగా వాళ్ళకి జీతాలు వెంటనే చెల్లించాలని చెప్పి సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. అదే సందర్భంలో పట్టణ పుర ప్రజలు కూడా ఆలో అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఐదు రోజులు అయిపోయినా మోరీలు కావచ్చు, రోడ్లు కావచ్చు, అనేక రకాల దుర్గంధంతో ఇబ్బంది పడుతున్న పరిస్థితి కూడా మేము చూస్తూ ఉన్నారు. ఎందుకోసం మున్సిపల్ కార్మికులు వాళ్ళు కష్టపడితేనే వాళ్ళ కుటుంబాలు బతుకుతాయి. అలాంటి వాళ్ళకి ఐదు నెలలు జీతాలు లేని పరిస్థితి ఉంది. కాబట్టి పట్టణ ప్రజలు కానీ, పౌర సంఘాలు కానీ, రాజకీయ పక్షాలు కానీ, ఇతరులు కానీ అందరూ వాళ్ళకు మద్దతు ఇచ్చి మున్సిపల్ కమిషనర్ మీద ఈ కార్యాలయం ఒత్తిడి తీసుకొని వచ్చి జీతాలు చెల్లించే విధంగా మీరు చర్యలు తీసుకునేటట్టుగా మీరు చూడాలని చెప్పి ఈ సందర్భంగా వారికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. తక్షణమే మున్సిపల్ మరి యొక్క రాష్ట్ర కమిషనర్ కానీ, అధికారులు కానీ, శాఖ మంత్రి కానీ జోక్యం చేసుకోవాలి. కాగజ్నగర్ మున్సిపల్ కార్మికులకు అందరికీ కూడా న్యాయం జరగాలి. మరి జిల్లా కలెక్టర్ కూడా ఏం చేస్తున్నాడు? కలెక్టర్ కూడా జోక్యం చేసుకొని అవసరమైతే ఫండ్స్ను వాళ్ళకి కేటాయించి ఈ రూపంలో వాళ్ళకి తక్షణమే బకాయి జీతాలన్నీ చెల్లించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. రెండో డిమాండ్ ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులకు అందరికీ కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ పెడతా ఉన్నాం. పక్కనున్న రాష్ట్రంలో మున్సిపల్ కార్మికులకు ఇరవై ఒక్క వేలు ఇస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో మున్సిపల్ కార్మికులకు జీతాలు పెంచుతాం పెంచుతామని చెప్పేసి గత ప్రభుత్వం పెంచలేదు సరిగ్గా, ఈ ప్రభుత్వం కూడా సరిగ్గా పెంచలేదు ఇప్పటి వరకు. అందుకే పెరిగిన ధరలకు అనుగుణంగా ప్రతి మున్సిపల్ కార్మికుడికి ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం చెల్లించాలని, అలాగే పిఎఫ్, ఈఎస్ఐ డబ్బులు కట్ చేసినవన్నీ కూడా కార్మికులకు సంబంధించిన లెక్కలు కాంట్రాక్టర్లు దిగమింగకుండా అవి వెంటనే వాళ్ళ ఖాతాలో జమ అయ్యే విధంగా కూడా అనేక ప్రాంతాల అవకతవకలు జరుగుతున్నాయి. ఇక్కడ కూడా అవన్నీ ఏమైనా ఉన్నాయో చూసి పరిశీలించి వాళ్ళ న్యాయబద్ధంగా వాళ్ళ యొక్క పిఎఫ్ ఖాతాలో వాళ్ళ డబ్బులు వాళ్ళకు ఉండేటట్టుగా తగిన చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి, అలాగే మిగతా టీఏ కావచ్చు, ఇతరత్ర సౌకర్యాలు కావచ్చు, యూనిఫామ్ కావచ్చు, రక్షణ సౌకర్యాలు కావచ్చు, లేదు నూనెలు, సబ్బులు, బెల్లం ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది వాళ్ళకు. రోజు అస్తమా పేషెంట్లు అయిపోతూ ఉన్నారు, ఆరోగ్యాలు చెడిపోతున్నాయి, బీపీలు, షుగర్లు వస్తున్నాయి, రోగాలు వస్తున్నాయి. ఈరోజు అనేక రకాల ఇబ్బందులు పడి ప్రజల కోసం కష్టపడి రోడ్ల పడి ఊడుస్తూ ఉంటే కనీసం జీతాలు ఇవ్వకపోతే ఇదేం దుర్మార్గం. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఎవరికి జీతాలు ఇస్తుంది? ఎవరు డబ్బులు ఇస్తుంది? ఈరోజు ఉద్యోగులకు మున్సిపల్ కార్మికుల జీతాలు లేవు, గ్రామ పంచాయతీలకు ఉద్యోగ జీతాలు లేవు. ఏ రంగంలో చూసినా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కానీ, పెన్షనర్లకు కానీ, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కానీ ఎవరికి చూసినా జీతభత్యాలు ఇవ్వకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎవరికి సేవ చేస్తుంది, ఎవరికి ఇస్తుంది వేల కోట్ల రూపాయలని చెప్పి ఈ సందర్భంగా సిఐటియుగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.
ప్రభుత్వం యొక్క కార్మిక వ్యతిరేక వైఖరిని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. తక్షణమే మున్సిపల్ కార్మికులు, ముఖ్యంగా కాగజ్ నగర్ పట్టణంలో పనిచేస్తున్న మున్సిపల్ కార్మికులకు జీతాలు చెల్లించాలి. రేపో మాపో ఇంకా ఇతర శానిటరీ, ఇతర వాటర్ వర్కర్స్ కావచ్చు, ఎలక్ట్రీషియన్ వర్కర్స్, వాళ్ళు కూడా వాళ్ళ సమస్యలు పెండింగ్లో ఉన్నాయి, వాళ్ళకు కూడా జీతాలు రావు, వాళ్ళు కూడా సమ్మెలోకి రావాలని చెప్పి అనుకుంటా ఉన్నారు. తక్షణమే వాళ్ళ సమస్యలు కూడా పరిష్కారం చేసి అందరినీ అన్ని రకాలుగా పేమెంట్ చేసి సమ్మె విరమించే విధంగా చర్యలు తీసుకోవాలి. లేకపోతే ఈ పోరాటం ఇంకా ఉధృతమవుతుంది. ఈ మున్సిపల్ కార్మికులకు మద్దతుగా అవసరమైతే హైదరాబాద్లో కూడా రాష్ట్ర ఉన్నతాధికారులకు అందరూ కూడా మేము సిఐటి తరఫున ఆందోళన వ్యక్తం చేసి వినతి పత్రాలు ఇవ్వాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. ఈ రకంగా ప్రభుత్వం తక్షణమే స్పందించాలని చెప్పేసి నేను కోరుతూ ఈ మున్సిపల్ కార్మికులకు, సమ్మె చేస్తున్న నాయకులకు, మీకు నాయకత్వం వేసిన సిఐటి నాయకత్వానికి అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.